అందరికీ హాయ్ అండి. Welcome back to my channel. ముఖ్యంగా ఈరోజు మన వీడియో వచ్చేసి పెన్షన్ల తనిఖీ జరుగుతుంది. అయితే వాళ్ళందరికీ కూడా నోటీసులు అయితే ఇవ్వడం జరిగిందని నిన్న వీడియోలో అయితే మనం తెలుసుకున్నామండి. అయితే దానికి సంబంధించి అయితే ఒక అప్డేట్ రావడం జరిగింది. అది నిన్న నైటే వచ్చిందండి. అలాగే పెన్షన్లకు సంబంధించి ఇంకొక అప్డేట్ కూడా వచ్చింది. మొత్తం 2 అప్డేట్స్ అండి. అందులో ఒకటైతే మనకి పెన్షన్ల సంబంధించి అయితే ఎన్టీఆర్ భరోసా పెన్షన్కి సంబంధించి అయితే మనకి పెన్షన్దారుల తరపున ఐవీఆర్ఎస్ కార్డ్ మోడ్లో అయితే ఫోన్లు అయితే చేశారు. మొత్తం 9717 మంది పెన్షన్దారులకైతే ఫోన్లు అయితే చేశారండి. ఐవీఆర్ఎస్ కాల్స్ ద్వారా ఫోన్ చేసి మీకు పెన్షన్ సరిగ్గా అందుతుందా, మీకు పెన్షన్ ఇచ్చే అధికారి ఏమైనా డబ్బులు తీసుకుంటున్నారా మీ వద్ద నుంచి, లేదా మీ పెన్షన్ మొత్తాన్ని మీకు అందజేస్తున్నారా అని కాల్స్ అయితే చేశారు. మనకి నవంబర్ 30వ తారీఖున అలాగే డిసెంబర్ 2వ తారీఖున అయితే కాల్స్ చేయడం జరిగింది. ఆ పంపిణీలో ఏమైనా అవినీతి జరిగిందని అయితే అడగడం జరిగింది. అందులో 582 మంది పెన్షన్దారులు అయితే అవినీతి జరిగిందని తెలిపారండి. సో ఆయా పెన్షన్ల పంపిణీ అధికారులు అయితే నిజంగా అవినీతికి పాల్పడితే గనక క్రమశిక్షణ చర్యలు తీసుకుంటామని అయితే గవర్నమెంట్ అయితే చెప్పడం జరిగింది. సో ఐవీఆర్ఎస్ కాల్స్ చేస్తున్నారు. అందరూ కూడా గవర్నమెంట్ జాబ్ చేసే వాళ్ళకి చాలా ఇబ్బందులు ఏర్పడతాయి. సో చాలా జాగ్రత్తగా ఉండడం అయితే మంచిదండి సచివాలయం స్టాఫ్. అలాగే పెన్షన్ల తనిఖీకి సంబంధించి బ్రేకింగ్ న్యూస్ ఒకటి వచ్చిందండి. ఏంటంటే పెన్షన్ల తనిఖీ బ్రేక్ అంటే వాటిని అయితే ప్రస్తుతానికైతే ఆపేస్తున్నారు. యాక్చువల్ గా నిన్న అయితే మనకి పెన్షన్ల తనిఖీకి సంబంధించి ఒక సర్క్యులర్ వచ్చింది. మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా 3 నెలల పాటు పెన్షన్ తనిఖీ చేయాలని, అలాగే ఆల్రెడీ పెన్షన్ తనిఖీ చేసిన దగ్గర 500 చిల్లర అయితే పెన్షన్లు అయితే మనకి అవి ఫేక్ పెన్షన్లుగా, అదే కొంచెం అనర్హతకు సంబంధించిన పెన్షన్లుగా అయితే గుర్తించడం జరిగింది. వారికి కూడా నోటీసులను అయితే ఇస్తామని చెప్పడం జరిగింది. అయితే నిన్న ఉదయం అయితే ఈ న్యూస్ అయితే వచ్చిందండి. నిన్న ఉదయం ఈ న్యూస్ వచ్చిన తర్వాత మళ్ళీ నిన్న సాయంత్రం అయితే ఒక కొత్త అప్డేట్ వచ్చిందండి. అదేమిటంటే మనకి ప్రస్తుతానికి ఎక్కడ పనులు అయితే నిన్న సాయంత్రం వచ్చిన న్యూస్ ఏంటంటే పెన్షన్ల తనిఖీ ఎక్కడిది అక్కడే ఆపేసి మిగతా పనిని అయితే కంటిన్యూ చేసుకోండి, ప్రస్తుతానికైతే పెన్షన్లకు సంబంధించి ఎటువంటి వెరిఫికేషన్ చేయొద్దని చెప్పేసి నిన్న సాయంత్రం 8 గంటలకైతే న్యూస్ రావడం జరిగింది. సో పెన్షన్దారులందరూ కూడా చాలా నిబ్బరంగా ఉండొచ్చు. ఎందుకంటే మళ్ళీ ప్రభుత్వానికి వ్యతిరేకత వచ్చే అవకాశం ఉంది. 3 లక్షల పెన్షన్లు తొలగిస్తే మళ్ళీ వాళ్ళని మనకి వ్యతిరేకంగా మారే అవకాశం ఉంది అనే ఉద్దేశంతో అయితే గవర్నమెంట్ దీనికి బ్రేక్ చెప్పిందని అయితే ఉన్నతాధికారుల నుంచి సమాచారం. సో మేబీ మనకి పెన్షన్ల తనిఖీ అనేది ఇక ముందు ఉండకపోవచ్చు కూడా. ఇక నుంచి ఇచ్చేవి జాగ్రత్తగా ఇస్తారనుకుంటా. ఎందుకంటే ఉన్నాయి తీసేసడం వల్లే కదా లాస్ట్ గవర్నమెంట్ కూడా వ్యతిరేకత వచ్చింది. సో ఇప్పుడు ఈ గవర్నమెంట్ కూడా అదే చేస్తే మళ్ళీ మనకి కూడా వ్యతిరేకత పెరిగే అవకాశం ఉంది. ఆల్రెడీ ఇస్తున్న వాటిని కంటిన్యూ చేద్దాం, కొత్త వారికి మాత్రమే మనం తనిఖీ చేసి ఇద్దాము, ఇక నుంచి అవినీతి జరగకుండా చూసుకుందాం అని అయితే గవర్నమెంట్ అయితే డెసిషన్ తీసుకోవడం జరిగింది. నాకైతే ఇది నచ్చింది. ఎందుకంటే లాస్ట్ గవర్నమెంట్ కూడా అలాగే ఉన్నాయి తీయడం వల్లే వ్యతిరేకత వచ్చింది. ఇప్పుడు ఈ గవర్నమెంట్ అయినా ఇది తెలుసుకున్నందుకు చాలా సంతోషం. ఉన్నవి తీయకూడదు, కొత్తవి ఇచ్చేటప్పుడు జాగ్రత్త పడితే అది బెస్ట్ ఆప్షన్. దానివల్ల గవర్నమెంట్ కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉంటుంది. సో మీకేమనిపించిందో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. Thanks for watching. Bye.
అయితే నిన్న సాయంత్రం వచ్చిన న్యూస్ ఏంటంటే పెన్షన్ల తనిఖీ ఎక్కడిది అక్కడే ఆపేసి మిగతా పనిని అయితే కంటిన్యూ చేసుకోండి. ప్రస్తుతానికైతే పెన్షన్లకు సంబంధించి ఎటువంటి వెరిఫికేషన్ చేయొద్దని చెప్పేసి నిన్న సాయంత్రం 8 గంటలకైతే న్యూస్ రావడం జరిగింది. సో పెన్షన్దారులందరూ కూడా చాలా నిబ్బరంగా ఉండొచ్చు. ఎందుకంటే మళ్ళీ ప్రభుత్వానికి వ్యతిరేకత వచ్చే అవకాశం ఉంది. 3 లక్షల పెన్షన్లు తొలగిస్తే మళ్ళీ వాళ్ళని మనకి వ్యతిరేకంగా మారే అవకాశం ఉంది అనే ఉద్దేశంతో అయితే గవర్నమెంట్ దీనికి బ్రేక్ చెప్పిందని అయితే ఉన్నతాధికారుల నుంచి సమాచారం. సో మేబీ మనకి పెన్షన్ల తనిఖీ అనేది ఇక ముందు ఉండకపోవచ్చు కూడా. ఇక నుంచి ఇచ్చేవి జాగ్రత్తగా ఇస్తారనుకుంటా. ఎందుకంటే ఉన్నాయి తీసేసడం వల్లే కదా లాస్ట్ గవర్నమెంట్ కూడా వ్యతిరేకత వచ్చింది. సో ఇప్పుడు ఈ గవర్నమెంట్ కూడా అదే చేస్తే మళ్ళీ మనకి కూడా వ్యతిరేకత పెరిగే అవకాశం ఉంది. ఆల్రెడీ ఇస్తున్న వాటిని కంటిన్యూ చేద్దాం, కొత్త వారికి మాత్రమే మనం తనిఖీ చేసి ఇద్దాము, ఇక నుంచి అవినీతి జరగకుండా చూసుకుందాం అని అయితే గవర్నమెంట్ అయితే డెసిషన్ తీసుకోవడం జరిగింది. నాకైతే ఇది నచ్చింది. ఎందుకంటే లాస్ట్ గవర్నమెంట్ కూడా అలాగే ఉన్నాయి తీయడం వల్లే వ్యతిరేకత వచ్చింది. ఇప్పుడు ఈ గవర్నమెంట్ అయినా ఇది తెలుసుకున్నందుకు చాలా సంతోషం. ఉన్నవి తీయకూడదు, కొత్తవి ఇచ్చేటప్పుడు జాగ్రత్త పడితే అది బెస్ట్ ఆప్షన్. దానివల్ల గవర్నమెంట్ కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉంటుంది. సో మీకేమనిపించిందో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. Thanks for watching. Bye.